జై భీమ్ జై బుడగజంగం జంగం గారు వరద సందర్భంగా ఈరోజు సోమలదడ్డి పొలం సోమలదీ గ్రామం పక్కన ఇక్కడ గుడిచనలు వేసుకొని ఉంటున్న బేడ బుడగజంగాలు అక్కల పోరాట సమితిలో మేము కూడా బుడగజంగాలము ఒక చెంచారి జాతులుగా అరికతలు బుడగతలు చెప్పుకొని ఊరూరా తిరుగుతూ బిచ్చారం చేసుకొని మా పెద్దలు కానీ ఈ గతకాలంలో ఆ విద్యకు దూరం అయ్యి మేము బిచ్చాటానికి దూరమై చిన్న చిన్న ప్లాస్టిక్ బిందెలు సామాన్లు వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ ఇక్కడ కొనసాగిస్తున్నాం ముందు గతంలో మా ఇబ్బందులు మా కారణాల వల్ల చదువులు లేవు అడవిలో చేను లేదు ఊర్లో ఇండ్లు లేదు కాబట్టి గత సంవత్సరాల నుంచి బార్గెన్లలో అక్కడక్కడ గురిసేను వేసుకుంటూ ఏరే వాళ్ళ స్థలాలలో గురిసే వేసుకుంటూ కొనసాగిస్తాం జరిగింది కాబట్టి మా ఇబ్బందుల కారణం వల్ల మేము అర్జీలు పెట్టినాం గవర్నమెంట్కి అయితే ఇళ్ళకి స్థలాలకు అర్జీలు పెట్టినప్పుడు పట్టించుకోలే పట్టించుకోపోతే ఇక్కడ సోమత్రడి ఫలంలో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఇక్కడ గురిసెన్లు వేసుకున్నాం గురిసెన్లు వేసుకున్నాము ఇప్పుడు ఎనిమిది నెలలు పైన అవుతుంది మాకు కరెంటు నీళ్లు సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వ అధికారులని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం కాబట్టి మా బ్రతుకులు ఎట్లా ఉన్నాయంటే పాములు తేళ్లతో మేము ఆడుకుంటున్నాం చన్నపిల్ల తల్లులు చిన్న చిన్న పిల్లలు చాలామంది బాలింతలు ఎంత పరిస్థితులు అయిందో అంత పరిస్థితులు అయినాయి ఇక్కడే ఇంతమందికి ఒక పాప హార్ట్ అటాక్ వచ్చి ఒక పాప చనిపోతే ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయినారు ఇక్కడే ఇక్కడ గురుషన్ లేచిన తర్వాత ఓ బాబా అనాది వాళ్ళ తల్లి లేదు తండ్రి లేదు ఇప్పుడు అయితే అనాది పిల్లలు వాళ్ళు వాళ్ళకు కూడా ప్రభుత్వం తరఫున కలిగించాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ప్రభుత్వ అధికారులు గుర్తించి మా ఇద్దే చూడండి మా ఇద్దే ఇదే బురద కథలు చెప్పుకొని బతికే వాళ్ళం కాబట్టి మా దయచేసి ప్రభుత్వం వెంటనే మాకు నీళ్లు కరెంటు ఇక్కడ పట్టాలు మంజూరు చేసి ఇల్లు కట్టారని ప్రభుత్వానికి ఏడుకొని రెండు సేతలు నమస్కరిస్తున్నాం వాళ్ళు రాలేదు కలిసలేదు ఎమ్మెల్యే కలిసినాము ఎమ్మెల్యే వాడికి ఎమ్మెల్యే పరిధిలో ఉండేటోళ్ళు కూడా ఇక్కడ వేసుకున్నారు సభ్యత్వం కార్డు కూడా చేసినాము ఇక్కడే సభ్యత్వాలు కూడా చేపించినాము ఎమ్మెల్యే ఓటు బ్యాంక్ ఉండేటోళ్ళు ఇక్కడ వేసుకున్నారు పేటలు పోయినాము ఆయన కూడా ఏం మాట్లాడలేదు సరే చూస్తాం చూస్తాను అన్నింది గుడిసార్లు పెరగమని లేదు చూస్తాము చేస్తాము మీకు నామే చేస్తామని చెప్పింది కూడా భరోసా కూడా ఇచ్చింది ఆయన కూడా రెండు సేతలు ఎక్కి మొక్కుతున్నాము మా మీద దయ ఉంచి మా నుంచి సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే గారు కూడా కోరడం జరుగుతుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ బేడబుడుగ సంఘాల ఆధ్వర్యంలో ఒక కాలనీ ఏర్పరిచినారు ఆ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గంగ ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు ఎక్కువ మంది ఎనభై పర్సెంట్ మేము దళితులు మొత్తం అన్ని కులాల సామాన్య మధ్య ప్రజలు ఉన్నాము మరి వీళ్లకు వీళ్ళు ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు లేవని చెప్పేసి బాధాతంగా ప్రకటిస్తున్నప్పటికీ కూడా పాలకులు దాన్ని దాన్ని వాళ్ళు స్పందించట్లేదు మీకు మీ మీ స్థలాలు కాదవి గవర్నమెంట్ స్థలాల్లో వాళ్ళకి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ప్రధానమైన డిమాండ్ కూడా తెలియజేస్తున్నాము మరి దీనికి ఈ ప్రాంతంలో ఇప్పుడు సంవత్సరం పాటు ఈ కాలనీలో ఈ సోమలతట్టి ప్రాంతంలో వీళ్ళు వేసుకున్నారు బేడ పొడుగుతున్నా వీళ్ళు సంచార జాతులు వీళ్ళ తినడానికి తిండి లేదు గ్రామాలు తిరుగుతూ సంచారం చేసుకుంటూ రకరకాలుగా వాళ్ళ జీవన సంస్కృతులని వాళ్ళకి తెలియజేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది కానీ వాళ్ళకి సామాజికంగా ఎదుగుదల కావాలంటే వాళ్ళని వాళ్ళని గుర్తించండి ఆ వాళ్ళని గుర్తించిన తర్వాతే వాళ్ళకు ఇల్లు ఇవ్వండి ఇస్తేనే వాళ్ళ సామాజికంగా అవుతారని చెప్పేసి తెలియజేస్తూ బడుగు బలహీనుల జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మూడే మూడు కోరాడు పేద ప్రజలకి చైతన్యవంతులు కానీ నా బిడ్డలకి కూడు గుడ్డ నేడు కా నీడ కావాలని చెప్పేసి మహానుభావుడు ఆ రోజు రాసిన రాజ్యాంగంలో ఒక అధ్యాయంలో ఉన్న ఈ అంశాన్ని ఈరోజు చైతన్యవంతులుగా నా బిడ్డలు నా జాతి బిడ్డలు వెలుగులేకొచ్చి ఇక్కడికి వేసుకున్న ప్రతి ఒక్క గుడిసెకు కూడా ప్రభుత్వం వారు వెంటనే పట్టాలు ఇచ్చి వారికి సొంత గూడు నివాసం కల్పించాలని చెప్పేసి ఏపీ ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ జేఏసీ తరఫున ఈరోజు నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా అంతేకాకుండా ఈరోజు ఇక్కడ కరెంటు నీళ్లు లేవు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ప్రభుత్వం ఒకటే దృష్టిలో పెట్టుకోవాలా ఈ ఇక్కడ ఉన్న చెరువు కట్ట కింద ఉన్న ప్రజలకి నీడలేక అలాగే నీళ్లు తాగడానికి నీళ్లు లేక ఎక్కడో దూరం చేస్తున్నారు సార్ ఒక్కసారి కలెక్టర్ కానీ ఆర్టీఓ గారు కానీ దృష్టిలో పెట్టుకొని వెంటనే ఈ ప్రోగ్రామ్ అయిన వెంటనే రేపు ఈ కాలనీ సందర్శించి బోర్లు వేయడానికి పర్మిషన్ ఇప్పించి ఇక్కడ కరెంట్ లైన్ ఇగడానికి కూడా పర్మిషన్ ఇప్పిస్తారని అని చెప్పేసి ఏపీఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జయ తరఫున కోరుకుంటూ జై భీమ్ జై భారత్ సార్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ రోజు బేడా బుడగ జంగా సోముల దొడ్డి బేడా బుడగ జంగాల కాలనీలో బుడగ జంగాలకి అనేక అన్యాయాలు జరిగినాయి అని చెప్పి ఒక క్యాస్ సర్టిఫికేట్ అయితే తాగడానికి నీళ్ళు అయితేనేమి కరెంట్ అయితేనేమి గతంలో కూడా ఎన్నో తూర్లు కూడా మేము ఎన్నో సార్లు కూడా ఇంతవరకు కూడా మేము సైకిల్ యాత్ర కూడా మూడు వేల ఆరు వందల అరవై కిలోమీటర్ల సైకిల్ యాత్ర కూడా గతంలో చేయడం జరిగినది మాకు కూడు గుడ్డు కూడా ఇంతవరకు కూడా ఇంతవరకు ప్రభుత్వం ఏ గవర్నమెంట్ కూడా అందించడం లేదు చూపించడం కూడా లేదు ఊరికినే వాళ్ళు ఓట్లు ఎలక్షన్కి ఆ టయానికి మాత్రమే రావటము అడగటము ఓటు వేయించుకోవటం గెలుచుకోవడం పోవటం కానీ మళ్ళీ ఐదేళ్ళు ఊరికినే ఇట్లా ముప్పు తిప్పులు పెట్టి మమ్మల్ని అంతా ఇట్లా వెనక వెనకడిద్ద కోటి బంధం మాదిరి వెనక మాదిరిగా చేస్తున్నారు ఇప్పుడు కూడా దయచేసి చెప్తున్నాము ఈ గవర్నమెంట్ అధికారులకి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా దయచేసి మా కుల సర్టిఫికెట్లు ఇచ్చి మా పిల్లలు ఈ బీజే ఈ కొట్టాల తరపున సోములతోడి కొట్టల్లో కూడా మాకు తాగడానికి నీళ్లు తాగడానికి నీళ్లు కరెంటు ఈ కరెంటు ఎనిమిది నెలల పొద్దున్నది కరెంటు ఇచ్చినారు మళ్ళీ నైట్ నింట్ అంత సమస్యలు మళ్ళీ ఇంకో రకంగా తీసుకొని నైట్ కూడా కరెంటు కట్ చేసుకుని పోవడం జరిగింది మేము ఇప్పుడు మొబ్బుకున్నాము ఈ రోజు బాబాసాహ్ అంబేద్కర్ వర్ధంతి దినాన్ని కాబట్టి అందరినీ కూడా మా సంఘాలు మా సంఘాలు దళితుల బిడ్డలు మా దళితు బిడ్డలు కానీ అందరినీ కుప్పేసుకొని కూడా మేము ఈ ప్రజా ప్రజల్లో కూడా వచ్చి ఇది పేపర్ కూడా టీవీకి కూడా మేము చెప్పుకోవాలని కోరుకుంటున్నాము నాకు